చలికాలంలో పొడి వాతావరణం కారణంగా చర్మం తేమను కోల్పోతుంది. దీంతో కాళ్ళ పగుళ్లు ఏర్పడతాయి. శీతాకాలంలో చాలా మంది మడమల పగుళ్లు, కాళ్ళ పగుళ్ల సమస్యలు ఎదుర్కొంటారు. కాళ్ళ పగుళ్ల వల్ల నొప్పి, చికాకు, కొన్నిసార్లు రక్తస్రావం కలిగిస్తాయి. ఈ సమస్యను అరికట్టడానికి పగిలిన మడమల చికిత్సకు మృదువైన మడమలను తిరిగి పొందటానికి 5 సులభమైన ఇంటి చిట్కాలను తెలుసుకుందాం. ఎక్స్ఫోలియేషన్ పాదాల చర్మం నుంచి చనిపోయిన చర్మం కణాలను క్లియర్ చేస్తుంది. 20 నిమిషాల వరకు గోరువెచ్చని నీటిలో పాదాలను ఉంచాలి. పగిలిన గట్టి చర్మాన్ని తొలగించడానికి లూఫా, ప్యూమిస్ స్టోన్ లేదా ఫుట్ స్క్రబ్బర్ను ఉపయోగించాలి. కొబ్బరి నూనె. కొబ్బరి నూనె చర్మం తేమను నిలుపుకోవడంలో సహాయపడుతుంది. గోరువెచ్చని నీటిలో మడమలను కాసేపు నానబెట్టిన అనంతరం కొబ్బరి నూనెను అప్లై చేయవచ్చు. కొబ్బరి నూనెలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబయాల్ లక్షణాలు ఉంటాయి. తేనె. పగిలిన మడమల చికిత్సకు తేనె హోమ్ రెమెడీగా పనిచేస్తుంది. తేనెలోని యాంటీ మైక్రోబయాల్, యాంటీ బాక్టీరియల్ లక్షణాలు గాయాన్ని నయం చేస్తాయి. ఎక్స్ఫోలియేషన్ తర్వాత తేనెను అప్లై చేయవచ్చు. వెనిగర్. వెనిగర్ను గోరువెచ్చని నీటిలో కలిపి పగిలిన పాదాలకు కాసేపు నీటిలో ఉంచండి. వెనిగర్ ఆమ్ల స్వభావం పొడిబారిన చర్మాన్ని మృదువుగా చేయటానికి సహాయపడుతుంది. ఎక్స్ఫోలియేషన్కు ఇది మామిడి చెట్టు నుంచి వచ్చే రెడ్డిష్ గమ్ క్రాక్డ్ హీల్ను చికిత్స చేస్తుంది. స్నానం చేసిన తర్వాత రోజుకు 2 సార్లు ఈ గమ్ని కాళ్ళ పగుళ్ళ భాగంలో పూయండి. సాక్స్ ధరించండి. రాత్రంతా పాదాలను తేమగా ఉంచడానికి యాంటీ ఫంగల్ సాక్స్ లేదా మాయిశ్చరైజింగ్ సాక్స్లను ధరించవచ్చు. గంజి, పసుపు చిట్కా. అన్నం వండిన తర్వాత మిగిలిన గంజిలో కొద్దిగా గోరువెచ్చని నీటిని కలిపి అందులో కాస్త పసుపు వేయండి. ఈ మిశ్రమంలో పాదాలు మునిగేలా కాసేపు ఉంచండి. అనంతరం కొబ్బరి నూనెను లేదా ఏదైనా లోషన్ పగిలిన పాదాలకు అప్లై చేయండి.